రాజమండ్రి శ్రీ పాత సోమాలమ్మ ఆలయంలో అమ్మవారికి సారి సమర్పించారు. రాజమండ్రి గ్రామదేవత అయిన శ్రీ పాత సోమాలమ్మ ఆలయ ధర్మకర్త మాజీ కార్పొరేటర్ గొర్రెల సురేష్ దంపతుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు జరిగాయి. అమ్మవారి భక్తులైన సువాసినీలందరితో కలిసి నేడు ఆనాల వెంకట అప్పారావు రోడ్లో గల మహాలక్ష్మి ఆలయానికి సారి తీసుకుని వెళ్లి సమర్పించారు. అనంతరం అక్కడ సామూహిక లలిత పారాయణం చేశారు. ఈ కార్యక్రమంలో దవులూరి శాంత, అనురాధ, వసుంధర, గొర్రెల పార్వతి, ఎలమిల్లి మీనా, పొడిపిరెడ్డి శ్యామల, గొర్రెల దీపిక, ఎరుకొండ దీప్తి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సోమాలమ్మ దేవతాయే నమో నమః. శ్రావణమాసం సందర్భంగా శ్రావణమాసంలో మొదటి శుక్రవారం ఈ రోజున విశేషంగా అమ్మవారికి గ్రామదేవత అయినటువంటి శ్రీ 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 పాద సోమాలమ్మ అమ్మవారి తరపున మహాలక్ష్మి అమ్మవారికి ఇక్కడి నుంచి ఆలయ అనువంశిక ధర్మకర్త అయినటువంటి గొర్రెల సురేష్ గారి దంపతుల ఆధ్వర్యంలో ఈరోజు అమ్మవారికి మహాలక్ష్మీదేవి అమ్మవారికి సారి పంపించడం జరిగింది. సాంప్రదాయబద్ధంగా గుడి తరపున చేసేటువంటి లలిత పారాయణ మండలిలో ఉన్నటువంటి భక్తజనంతో అందరితోటి కూడా ఈ యొక్క సారిని సాంప్రదాయబద్ధంగా మహాలక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి ఆలయంలో అమ్మవారికి సమర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భక్తజనులందరూ కూడా చాలామంది పాల్గొని అమ్మవారి యొక్క విశేష అనుగ్రహం పొంది ఉన్నారు. అదేవిధంగా ఆలయ అనువంశిక ధర్మకర్త అయినటువంటి శ్రీ గొర్రెల సురేష్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. దీని అందరూ కూడా భక్తులందరూ కూడా చాలామంది వచ్చి అమ్మవారితో పాటుగా శారీని తీసుకుని అక్కడ సమర్పించడం జరిగింది. ధన్యవాదాలు.